మొదలు పెట్టండి.
ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ప్రతిపక్ష హోదా మీకు రాదు, అది మీరు మెంటల్గా ప్రిపేర్ అయిపోండి.
మండుతున్నట్టుంది.
మండదా మండదా అక్క, మండదా చెల్లి, మండదా అన్నా, మండదా తమ్ముడు.
ఏంట్రా మూర్తి?
నమస్కారం బాబు.
సంబంధించి సార్, మీకు ప్రతిపక్ష హోదా అంశానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కామెంట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతాన్ని, సీట్ల శాతాన్ని బట్టి చూస్తే జర్మనీలో అయితేనే వస్తుంది, ఇక్కడ రాదు, ఇక్కడ ఈ ఐదేళ్ళు రావడం కష్టం అని ఒక విమర్శ చేశారు సార్.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ.
ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అడ్డమైన డీటెయిల్స్ ఇస్తే చాలా డేంజర్ అవుతుంది.
జీవితకాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయినాడయ్యా.
తెలుసా?
కొద్దిగా తెలుసు.
పెద్ద వలను పది తలకాయలు ఉంటాయి, ఒకటి నరితే ఇంకోటి వస్తుంది. పవర్ఫుల్.
ఇప్పుడు ఆయన ఎందుకు?
ఆ లక్షణాలు ఇలా పుష్కలంగా ఉన్నాయి.
Thank you భయ్యా.
కానీ ఏమయ్యాడు?
ఏమయ్యాడు?
చెత్త చెత్త అయిపోయాడు.
ఏ
నీలాగే ఏసుతో సంబంధం లేకుండా యథావేషాలు వేసాడు.
Criminal mind. మేము కూడా అనొచ్చు కదా, నువ్వు కోడి కత్తికి ఎక్కువ గొడ్డలికి తక్కువ అని. నువ్వు కోడి కత్తికి ఎక్కువ గొడ్డలికి తక్కువ అని.
ఏం ఫీల్ ఉన్నది మామయ్య?
ఏ విధంగా బాబాయ్ హత్య జరిగిందో అందరికీ తెలుసు కదా. ఇది పద్ధత.
మొన్న ఎన్నికల్లో ఆయనకు వచ్చిన మెజారిటీ ఎంత, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి వచ్చిన మెజారిటీ ఎంత?
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఎమ్మెల్యేకి తక్కువ,
ఇప్పుడు
ఎమ్మెల్యేకి తక్కువ,
ఏ అనరే నోరు పడిపోయిందా?
ఎమ్మెల్యేకి తక్కువ.
మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రా.
సంక్షేమం.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
సంక్షేమం.
నన్నందరూ మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు. నేనేదో గ్రామాన్ని చేద్దామని.
సంక్షేమం
సస్యశ్యామలం, సస్యశ్యామలం కాదు, సస్యశ్యామలం.
ఓహో, ఓకే.
సంక్షేమం, సంక్షేమం,
సస్యశ్యామలం,
సంక్షేమం.
సవటం నీకు రాదులే.
ఏంటి సార్ తిరిగి అవుతారు? నేనేమన్నాను సార్? మీరు చెప్పిందే నేను చెప్పాను కదా.
నా కొడుకు నిన్ను అవసరం మనకిడు.
రాని లేప, రాని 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 రాని, ఏమయ్య రాని రాని పాపం. దా దా డ్రామా
ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మురుగన్
వ్యవసాయం చేయండి, అందరికీ ఆనందం.
సబ్స్క్రైబ్ చేయండి.
మీ డబ్బా తొండకు విగ్గు పెట్టినట్టుగా ఉన్నది.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.